తిరుపతి జిల్లా kota mandal తిన్నెలపూడి గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ యువత సమక్షం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ మహిళా నేత గండవరం సుష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా సుష్మారెడ్డి గ్రామ ప్రజలకు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అన్ని కులాల వారు ఒక పండగలాగా చేసుకునే ఏకైక పండగే అంబేద్కర్ గారి జయంతి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, దేశంలో ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, ఈ జయంతి వేడుకలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఈరోజు kota mandal తిన్నెలపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి గండవరం సుష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో తిన్నెలపూడి గ్రామ అంబేద్కర్ వారసుల సమక్షంలో ఈరోజు ఎంతో ఘనంగా అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నాం. మనకు సంబంధించిన హక్కులకి ఆయన సొంత బిడ్డలను కూడా దారబోసి మనకు రాజ్యాంగాన్ని కల్పించి, మన సొంత హక్కుల్ని కల్పించి అనేక విధాలుగా మనకు తోడుండి మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఇంత ముందుకు పోతున్నామంటే ఆయన స్ఫూర్తితోనే మనం బతుకుతున్నాము. అందువలన ఆయన చిరస్థాయిగా గుర్తుంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
అందరికీ జై భీమ్. సో అంబేద్కర్ 133వ జయంతి సెలబ్రేషన్స్లో మనం ఉన్నాం. ఈ సందర్భంగా తిన్నెలపూడి గ్రామంలో మనం ఈ సెలబ్రేషన్ జరుపుకుంటూ ఉన్నాం. ఇందుకు మన ప్రియతమ నాయకురాలు సుష్మారెడ్డి గారు ఇక్కడికి చేయడం చాలా సంతోషంగా ఉంది, చాలా శుభపరిణామం. అయితే పార్టీలకు అతీతంగా ఈ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. అంబేద్కర్ గురించి చెప్పాలంటే పేద బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజ్యోతి అంబేద్కర్. అంబేద్కర్కి ముందు పేదలు ఎలా ఉన్నారు, అంబేద్కర్కి తర్వాత పేదలు ఎలా ఉన్నారు అనేది ఆయన యొక్క పుట్టుకతోనే మార్పు వచ్చింది. తరతరాలుగా యుగయుగాలుగా దాస్య శృంఖలాల్లో మగ్గిపోతున్న బడుగు బలహీన వర్గాల వారికి ఒక వెలుగుని నింపినటువంటి మహానేత, మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.